సాయి టౌన్ షిప్ మధిర. ప్రతి ఇల్లు ఒక కుటుంబ కల. ఆ కలను నిజం చేసే అద్భుతమైన వసతులు, భవిష్యత్తుకు హామీ ఇచ్చే ప్రదేశం సాయి టౌన్షిప్ ఇప్పుడు మీకోసం సిద్ధంగా ఉంది. డబుల్ బెడ్రూమ్ ఇల్లు 35 లక్షల నుండి ప్రారంభం. వెంచర్ ప్రత్యేకతలు: పట్టణానికి సమీపంలో ఉన్న విద్యా సంస్థలు, బ్యాంకులు, దేవాలయాలు, పార్కులు. మధిర బస్టాండ్, రైల్వే స్టేషన్ కేవలం నిమిషాల దూరంలో. టీవీఎం పాఠశాలలు, సెంట్రల్ బ్యాంక్, అంబేద్కర్ జంక్షన్ వంటి ప్రధాన ల్యాండ్ మార్కులకు దగ్గరగా. బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉంది. ప్రశాంతమైన వాతావరణం, భవిష్యత్తు అభివృద్ధికి సరైన లొకేషన్. లేఅవుట్ ప్రత్యేకతలు: ప్రతి ప్లాట్ కి క్యూబ్ కనెక్షన్, 30 అడుగుల సిమెంట్ రోడ్లు, డ్రైనేజీ లైన్ తో పూర్తి సెక్యూరిటీ, గ్రీనరీతో మెరిసే గార్డెన్ పార్కులు, వీధి దీపాలు, కాంపౌండ్ గోడ, 100% క్లియర్ టైటిల్, గేటెడ్ కమ్యూనిటీతో భద్రతతో కూడిన వాతావరణం. భవిష్యత్తు కోసం పెట్టుబడి, మనశ్శాంతి కోసం స్థలం, ప్రశాంతమైన వాతావరణం. సాయి టౌన్షిప్. మీ కుటుంబ భవిష్యత్తుకు ఉత్తమ అడుగు వేయండి. సాయి టౌన్షిప్ లో ప్లాట్ బుక్ చేసుకోండి. మరి ఇంకెందుకు ఆలస్యం? వెంటనే సంప్రదించండి. మధీరా near Saibaba temple, 9494622828, 9948347519, 7993890828.